ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీకు అలాంటి రోజులు ఎప్పుడైనా వచ్చాయా? మీకు అసలు మీలోని లోపం ఏమిటో తెలియదనిపించినవి? అయితే ప్రజల పట్ల మీకు అత్యంత కంపుకొట్టే వైఖరి ఉండేది. అది ఎలా అంటే నేను అసలు అదెందుకు ఆలోచిస్తున్నాను? అయితే మీ ఆలోచన ఆఫ్ అవుతుంది. అప్పుడు ప్రజలంటే చిరాకు కలుగుతుంది. ఎలా అవుతారంటే నాలోని లోపం ఏమిటి? సాతానుకు దాడి చేయడం ఇష్టం. మీకు తెలీదా అతడెప్పుడు దాడి చేస్తాడో? అయితే ముందుగా అతను దాడి చేసేది మనసు పైన. మనసు ఒక యుద్ధరంగం. ఏం ఆలోచిస్తున్నారో గమనించాలి, దేని గురించి ఆలోచిస్తున్నారో. ఎందుకంటే మీ ఆలోచన కానీ ఎంచుకోకుంటే, చలనరహితంగా అయితే బుర్ర ఖాళీగా ఉన్నట్లుగా అపవాది దాన్ని మీ ఆధ్యాత్మిక జీవితాన్ని విషతుల్యం చేసే విషయాలతో నింపడానికి సంతోషపడతాడు. అన్నిటికంటే ఎక్కువగా ప్రజలు నా ఈ బుక్ని కొంటారు, battle field of the mind. ఇతర బుక్స్ కంటే మా వద్ద ఉన్న వాటిల్లో అది నిరూపిస్తుంది ప్రజలకు తమ మనసుతో సమస్యలు ఉన్నాయని. మనకు తెలుసు సాతాను అబద్ధీకుడని, ఆలోచనలు యూజ్ చేస్తాడని మన జీవితంలో నాశనాన్ని తేవడానికి. అతడు విధ్వంసకుడని తెలుసు. అతడు యూజ్ చేసే ఆయుధం బాధ. దాని గురించి నిన్న బోధించాను. సాతాను ఎన్నిటినో నాశనం చేయాలనుకుంటాడని. అయితే ముఖ్యంగా విశ్వాసాన్ని అలా చేయడానికి బాధలు యూజ్ చేస్తాడు. తిరస్కారపు బాధ కావచ్చు, అబ్యూజ్ లేదా బాల్యంలో లేదా ఒత్తిడి వలన కలిగే శ్రమలు, వీలైతే మీ శరీరం పైన. అందుకనే చాలా ముఖ్యం మంచి ఆరోగ్యాన్ని ఉంచుకోవడం. వీలైనంతగా ఏవైనా శరీరం పైన దాడి చేసినప్పుడు మీకు మంచి బలమైన ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది వాటితో పోరాడడానికి. మనకి ఎమర్జెన్సీ వచ్చేంత వరకు సరైంది చేయడంలో చెడుగా ఉంటాం. మనం దాన్ని దాటి ముందుకెళ్ళి నిజంగా ముందు నుంచే సరైంది చేస్తూ ఉండాలి ఎల్లప్పుడూ. కనుక మనపై అధికారం చేయాలంటాడు. అతని టార్గెట్ తెలుసా? మన చిత్తం. చూడండి, మనం ఆత్మలం, మనకు ప్రాణం ఉంది, ఒక శరీరంలో ఉన్నాం, మనం మూడు భాగాల మనుషులం. మీకు ఆత్మ ఉంది, అక్కడే పరిశుద్ధాత్మ నివసించేది, అక్కడే దేవుని నుంచి ప్రకటన పొందుతాం, అక్కడే మీరు ఈజీగా తెలుసుకుంటారు. అక్కడ మనస్సాక్షి ఉంటుంది, అది చెప్తుంది మంచేదో చెడేదో. అక్కడే దేవునితో సహవాసం చేస్తారు, అక్కడే దేవునితో సంభాషణ చేస్తారు. అయితే మీకు ప్రాణం ఉంది. మీ ప్రాణమే మీ మనసు, మీ చిత్తం, మీ భావాలు, మీ వ్యక్తిత్వం. మీకు శరీరం ఉంది. ఒకరినొకరు చూసుకుంటే శరీరాలను చూడగలం. అయితే మనకెంతో ఎక్కువ ఉంది ఆ బయట కనిపించే ఆకారం కంటే.
మీ ఆత్మ మంచి ఆకారంలో ఉన్నా కూడా క్రీస్తుని రక్షకునిగా స్వీకరించారు కనుక అక్కడంతా ఆయన శుభ్రపరిచి పవిత్రంగా చేస్తాడు. పవిత్రంగా లేని ఏ చోట ఆయన నివసించడు. నిజంగా మీకు మంచి మనసు ఉండవచ్చును, నీతిగల ఆత్మ అయిన గందరగోళపు ప్రాణం ఉంటుంది. అప్పటికి గందరగోళంగా ఉండే మనసు ఉండవచ్చును. మీ చిత్తం అప్పటికి మొండిగా గర్వంగా ఉండి మీ భావాలు నాశనమైనవిగా ఉండవచ్చు. విచారకరం ఏమిటంటే మీ ఆత్మలో ఉన్నది మీ శరీరం ద్వారా బయటకు తేవడానికి అక్కడది ఎవరికైనా మంచైనా చేయగలది. మీ ప్రాణంలో ఒక కార్యం జరగాలి, ఎందుకంటే మీ ఆత్మలోని ప్రతిదీ మీ ప్రాణం ద్వారా రావాలి. మీకు పరిచర్య చేస్తున్నాను ఎన్నో విధాలుగా, అది నా వ్యక్తిత్వం ద్వారా వస్తుంది, నా స్వరం ద్వారా. ఈ సందేశం గురించి ఆలోచించాలి, ఎంచుకోవాలి. ఎంతోమందికి అవకాశం వస్తుంది తమ జీవితంలో గొప్పగా చేయడానికి, అయితే వాళ్ళు తమ ప్రాణంతో డీల్ చేయరు. హెబ్రీ 4లో చెప్తుంది, కేవలం దేవుని వాక్యమే ప్రాణాన్ని ఆత్మను విభజించగలదని. ఆత్మని ప్రాణాన్ని ఎలా విభజించాలో ఎందుకు తెలుసుకోవాలి? సింపుల్. ఎందుకంటే మీ ప్రాణం దేవుని గురించి ఏమీ చెప్పదు, అది కేవలం మీ గురించే చెప్తుంది. దేవుడేం ఆలోచిస్తున్నాడో చెప్పదు, మీరేం ఆలోచిస్తున్నారో చెప్తుంది. దేవుడు ఫీల్ అయ్యేది చెప్పదు, మీరు ఏం ఫీల్ అవుతున్నారో చెప్తుంది. అది దేవునికి ఏం కావాలో చెప్పదు, మీరేం కోరుకుంటారో అది చెప్తుంది. మనం దేవునికి ఏం కావాలో తెలుసుకోవాలంటే ఆలోచిస్తాడో ఫీల్ అవుతాడో, అప్పుడు మనం మనల్ని నడిపించే దేవుని వాక్యాన్ని నంబర్ 1 చేసుకోవాలి జీవితంలో. అది నేనేం ఆలోచిస్తున్నానన్న దానికంటే గొప్పది, లేదా మీరు నేను వివేచించేది లేదా అర్థం చేసుకునే దానికంటే గొప్పది, నేను ఫీల్ అయ్యే దానికంటే గొప్పది. ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, దేవుని వాక్యం దేవుని వాక్యమే. దేవుడు నన్ను లవ్ చేస్తున్నట్లు ఫీల్ కానక్కర్లేదు, ప్రేమిస్తాడు. నాకు భవిష్యత్తు ఉందని ఫీల్ కానక్కర్లేదు, తప్పక ఉంది. <laughs> నా గతాన్ని ఎన్నడూ జయించలేను అన్నట్లు ఫీల్ కానక్కర్లేదు, జయించగలరు. అన్నిటికంటే ఎక్కువగా ప్రజలు ఎలా ఫీల్ అవుతారో చెబుతారు. ఆశ్చర్యం. కొన్నిసార్లు మనం మన భావాల దేవుణ్ణి సేవిస్తామా లేక బైబిల్ దేవుణ్ణా అని ఫీల్ అవుతున్నా ఫీల్ అవుతున్నా, అవడం లేదు అవడం లేదు. అర్థం చేసుకోవాలి, దేవుని వాక్యానికి మర్యాదనిచ్చి గౌరవించడంలోని ముఖ్యత్వాన్ని మన ఆలోచనల కంటే ఎక్కువగా మనకేం కావాలో ఫీల్ అవుతామా కంటే. నన్ను ఎక్కువగా అడుగుతారు ప్రయాణపు విషయాలను గురించి. జాయిస్ ఎప్పుడు ప్రయాణాలు చేయడం గురించి ఎలా ఫీల్ అవుతారు? నేను దాన్ని చేయగల ఒకే మార్గం, ఎందుకంటే నన్ను నేను అడగను ఎలా ఫీల్ అవుతాను అని. ఎన్నో సమస్యల్లో పడతారు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ఎలా ఫీల్ అవుతారో. మీ భావాలను ఓటు వేయనివ్వడం ఆరంభిస్తే దాని అర్థం క్రిందకి వెళ్లే మార్గంలో ఉన్నారు.
సాతాను మీ భావాలను యూజ్ చేస్తాడు, కంట్రోల్ చేసి మిమ్మల్ని దేవుని చిత్తానికి బయట ఉంచేలా. నేను పాపువా న్యూగినియాకి వెళ్ళాను కొన్ని నెలల క్రితం. పెద్ద ట్రిప్, 4 గంటల విమాన ప్రయాణం, వెళ్ళడం రావడం, జెట్ లాగ్ పోవడం, జెట్ లాగ్ రావడం. ఒళ్ళు హూనమైపోయింది, నిద్ర టైమింగ్స్ మారిపోయాయి. ఉత్సాహంగా ఉందా న్యూగినియాకి వెళ్ళడం అంటే జాయిస్? <laughs> అది ఎప్పుడు ప్రజలు తెలుసుకోవాలంటారు దేని గురించో దీని గురించో ఉత్సాహపడ్డానా అని. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే నాకు వెళ్ళడం గురించి ఉత్సాహం లేదు, అయితే వెళ్ళడానికి నేను కమిట్ అయ్యాను. తేడా ఉంది ఉత్సాహానికి కమిట్మెంట్కి మధ్య. ఆమేన్. కమాన్, మీరు అనవచ్చు ఉత్సాహంగా లేదా? నేను ఇది చేశాను, మళ్ళీ మళ్ళీ దానిలోని బాధ నాకు తెలుసు. ఇప్పుడు వెళ్ళిన మొదటిసారి ఉత్సాహంగా ఉంది. ఒకసారి జెట్లాగ్ వచ్చాక ఉత్సాహంగా అనిపించలేదు. ఒకసారి రోజంతా పడుకోవాలనిపించింది, రాత్రంతా మేలుకోవాలని ఏమాత్రం ఉత్సాహంగా లేదు. అక్కడి నుంచి వచ్చాను, నా కడుపులో ఏదోలా ఉంది. ప్లేన్లోకి ఎక్కాను. ప్లేన్ ఎక్కిన ఒక గంట తర్వాత వాంతులు మొదలయ్యాయి. మీరేమీ వినోదంగా చేయలేరు. ప్లేన్లో కూర్చుని 22 గంటలు జబ్బుగా ఉన్నప్పుడు కడుపు నొప్పితో ఏదైనా గుంటలోకి పాకుంటూ వెళ్ళి చావాలనిపిస్తుంది. లేదు, ఉత్సాహపడలేదు. అందులో సిగ్గుపడేందుకేమీ లేదు. దాని అర్థం నా మనసు మంచిగా లేదనేం కాదు. దాని అర్థం నేను ఫీల్ అయిన దాన్ని దాటి జీవించడం నేర్చుకున్నాను. నేను ఎవరైనా కమిట్ అయిన వారితో ఉండగలను, ఉత్సాహపడే వారితో కంటే. ఎన్నో వివాహాల విషయంలో అదే జరుగుతుంది. ఉత్సాహం పోయినప్పుడు అంటే పోతుంది. కమాన్, మీకు పెళ్ళై 10 ఏళ్ళు అయితే పందెం కాస్తాను, మీ భర్త వచ్చినప్పుడు మీకు ఏ ఫీలింగ్ కలగదు. అయితే ఆశాజనకంగా ప్రార్థనాపూర్వకంగా అది దానికంటే ఎక్కువ ఎంతో లోతైన గంభీరమైన దానికి వెళుతుంది. డేవ్కి నాకు పెళ్ళై 42.5 ఏళ్ళైంది. చెప్పగలను ఒకరి పట్ల ఒకరం కమిట్ అయ్యున్నాం. సాతాను మనల్ని కంట్రోల్ చేయాలంటాడు. అతడు చేసే ముఖ్యమైన వాటిలో ఒకటి అబద్ధాలు చెప్పడం. మనం వాటిని నమ్మితే అది మన భావాలను బాధిస్తుంది. మనం భావుకంగా అయితే అది మన నిర్ణయాలను బాధిస్తుంది. అప్పుడు విషయాలు అన్ని గందరగోళం అవుతాయి. కనుక సాతాను మనం స్వతంత్రంగా ఉండాలంటాడు దేవుని చిత్తానికి. మనం సొంతంగా చేయాలని అంటాడు. చలనరహితంగా ఉండాలని అంటాడు. అలా ఉండడం అంటే నిర్ణయాలను చేసుకోవడానికి మీ చిత్తాన్ని యూజ్ చేయరు. బయట శక్తి ఏదైనా కదిలించాలని నిరీక్షిస్తూ ఉంటారు. దాన్ని చేయాలని ఫీల్ అవ్వడానికి వెయిట్ చేస్తారు. అదొక పెద్ద పెద్ద సమస్య ఈనాడు. ఎందుకంటే మనం సోమరులుగా అయిపోయాం మన సమాజంలో. అప్సెట్ అవుతాం. ఎస్కలేటర్ కానీ పని చేయకపోతే మెట్లెక్కి పైకి వెళ్ళాలి కనుక షాపింగ్ మాల్లోకి.
అసహనంగా అయిపోతాం. ఒకవేళ ఇంటర్నెట్ హుకప్కి 45 సెకండ్లు పడితే 10 సెకండ్లకు బదులుగా మనల్ని హుకప్ చేయడానికి మనకి కోపం వస్తుంది. ఒకవేళ మన సెల్ ఫోన్ ఐపాడ్తో పాటు అది కానీ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడవచ్చును అంటే కూర్చుని మా అబ్బాయితో మాట్లాడగలను, ఇండోనేషియా, ఆఫ్రికా లేదా ఇండియాలో ఉన్న వెనక్కి ముందుకు ఎలా అంటే అంతే. అయితే బాయ్ ఒక్కసారి పని చేయకుంటే అంటే మనం ఒకలా బానిసలు అయ్యాం దానికి. మనం అర్థం చేసుకోవాలి, మనం కానీ నిజంగా విజయవంతమైన క్రైస్తవులైతే అపవాదిని ఎలా ఓడించాలో తెలుసా. మనకు కొంచెం కమిట్మెంట్ ఉండాలి, కొంచెంగా బలం, కోరిక, కొన్ని విషయాల నుంచి వెళ్ళడానికి. ఏదైనా మంచిగా ఫీల్ కాని ప్రతిసారి వదిలివేయకుండా ఎవరైనా ఆమేన్ చెప్తారా? క్రైస్తవులు భావుకంగా ఉండకూడదు. ఇప్పుడు నేను ఇలా అనలేదు మీకు భావాలు ఉండకూడదని, వాటిని ఆనందించవచ్చును. నిన్న దేవుణ్ణి ఆరాధిస్తుండగా భావాలను ప్రదర్శించడం చూసా. నిజం చెప్పాలంటే వాటిని యూజ్ చేయడానికి మంచి చోటు అది. చాలామంది అంటారు, నాకు ఆ ధార్మిక భావాల విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలని లేదా. అయితే అదే వ్యక్తి ఫుట్బాల్ గేమ్ వద్ద ఫూల్లా ప్రవర్తిస్తాడు. ఆమేన్. భావుకంగా ఉండడం అంటే ఆ భావాల చేత నడిపించబడతారని. ఎన్నోసార్లు ఫీల్ అయ్యేదాని గురించి ఏమీ చేయలేను. అలాగే మీరు కూడా. భావాలు ఎక్కడికి పోవు, అయితే వాటిని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోవాలి, వాటి చేత చేయబడకుండా. మీరెంతో అభివృద్ధిని చెందారు. తప్పైనవన్నీ ఫీల్ అయినప్పుడు అయినా మీ చిత్తాన్ని యూజ్ చేసుకుని మంచి చేయడానికి ఎంచుకోవచ్చును. మీకు విషయం చెప్తాను, అదే విజయం, అదే శక్తి. సాతాను పైన శక్తి అంటే మనం అతని మీద, అతను మనపై దాడి చేయలేనంత దూరంగా ఉంచే అధికారం ఉందని కాదు. అబద్ధాలు చెప్పకుండా, వ్యతిరేకంగా రాకుండా. మనకున్న శక్తి ఏమిటంటే అతను దాడి చేసినప్పుడు అతనిలా మనం ప్రవర్తించకూడదు. నేను అనుకునేదాన్ని అపవాదిని గద్దించడం అంటే నా విశ్వాసాన్ని ఎక్కువగా అభ్యసిస్తే నన్ను విసిగించకుండా అతన్ని ఆపగలనని. దేవుడు అన్నాడు, కాదు, అతను విసిగించినప్పుడు నీకు శక్తినిచ్చాను అతనిలా ప్రవర్తించకుండా. మన శోధనలు, శ్రమల మధ్యలో మనం దేవునిలా ప్రవర్తించగలగాలి. భావుకమైన వారు ఎన్నో గంభీరమైన తప్పులు చేస్తారు. ఎలా ఫీల్ అయితే అలా జీవిస్తారు. ఫీల్ అయినట్లుగానే నిర్ణయాలు తీసుకుని చివరికి దేవునికి విధేయత చూపరు. నిర్ణయాలు మన స్వభావాన్ని రూపొందిస్తాయి, జీవితానికి చాట్ల అవుతాయి.
ప్రేమ ఉదాహరణకు దేవుని వాక్యంలో ముఖ్యమైన అంశం. అయినా ఈనాటి సంఘంలో అది కొదువుగా ఉంది. ఎంతో జాగ్రత్తగా ఉండాలి. సంఘం కేవలం ఒక సోషల్ క్లబ్లా అవ్వకూడదని వినోదాన్ని పొందడానికి. మేము గొప్ప సంగీతాన్ని అందిస్తాం, అద్భుతమైన సమయాన్ని గడుపుతాం, చర్చిలో మంచి సమయాన్ని గడపాలి. అయితే సీరియస్గా అయ్యే సమయాలు ఉంటాయి, బలమైన దేవుని వాక్యాన్ని వినేవి. అప్సెట్ కాకండి చర్చికి వెళ్ళిన ప్రతిసారి తీపినే పొందకుంటే. కొన్నిసార్లు మీకు నచ్చని మాంసం, కూరగాయలు కూడా కావాలి. మీరు బహుశా వినని దేవుని వాక్యపు భాగాన్ని వినాలి. అయితే మీరు వినాల్సింది అదే. మనం ప్రేమను గురించి వినాలి, తెలుసుకోవాలి. ఒకరినొకరు హత్తుకునే ఒకలాంటి చిత్తడి ప్రవర్తన కంటే ఎక్కువని. ఇలా అయినా ప్రభు ప్రేమతో ప్రేమిస్తున్నా. నాకు ఫోన్ చేసి అడగండి లిఫ్ట్ కావాలని, వేరే దారిన వచ్చి మిమ్మల్ని ఎక్కించుకోలేను. అయితే ప్రభు ప్రేమతో ప్రేమిస్తున్నాను. కమాన్ now, అక్కడ ఎవరైనా ఉన్నారా? ప్రేమ అనేది నేను ఎలా ఫీల్ అవుతున్నానో కాదు, ఫీల్ కానిదో. అది ఫీలింగ్ కాదు, అది ఇష్టపడ్డం. అదేదో సంకల్పంతో చేయవలసింది. ప్రేమలో నడవాలని ఎంచుకోగలరు. మీరు అనవచ్చు, నాకు అసలు ఆ వ్యక్తి అంటేనే నచ్చదు, ఎలా ప్రేమించను? వారు నచ్చినా లేకున్నా వారిని ప్రేమించడానికి దానికి సంబంధం లేదు. ప్రేమ ఫీలింగ్ కాదు, అది ఒక క్రియ. అలానే వారి పట్ల ప్రవర్తించాలని నిర్ణయించుకోవాలి, వారిని గురించి ఎలా ఫీల్ అయినా సరే. చెప్పింది ఎవరైనా విన్నారా? బహుశా మనం ప్రేమను కానీ వివరిస్తే దాన్ని చేసే విధానం చెప్పాలంటే ప్రేమ అనేది ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తాము అన్నదే. ప్రత్యేకంగా మనం కేర్ చేయని ప్రజల పట్ల ఎలా అని, లేదా మనల్ని గాయపరిచిన వారు, లేదా మన పట్ల మంచిగా ఉండని వారి పట్ల కొన్నిసార్లు. ఇది నా ఐడియా కాదు, ఇది దేవుని ఐడియా. బైబిల్ చెప్తుంది మనం ప్రేమను ధరించాలి అని. దానికి అర్థం ఏమిటి? ప్రేమను ఎలా ధరించగలం? అది నిర్ణయం చేసుకోవడం గురించి మాట్లాడడం. ధరించడం అంటే నిర్ణయం తీసుకోవడం. రోజు నేను బట్టలు ధరిస్తాను, వేసుకున్నప్పుడు అవి నాకు బాగా ఉన్నాయా లేదా అని చూసుకుంటాను. ఆధ్యాత్మికంగా డ్రెస్ అవుతారు బయటికి వెళ్ళినప్పుడు. బాహ్యంగా ఏదో బట్టలు వేసుకోవడం కాదు, ఆధ్యాత్మికంగా వేసుకోవాలి. మీరు దయను ధరించాలి, కరుణను ధరించాలి, అలాగే సహనాన్ని. బైబిల్ కొలస్స 3లో చెప్తుంది, వాటన్నిటికంటే పైన, అన్నిటికంటే పైన ప్రేమను ధరించుడి అని. దాని అర్థం ఉదయాన్నే ఇంట్లోంచి బయటకు అడుగుపెట్టినప్పుడు మీతో మీరు మాట్లాడుకోవాలి, నిర్ణయాలను తీసుకోవాలి, ఇలాంటివి అనాలి. ఇప్పుడు నాకు ముందుగానే తెలుసు బయటికి వెళ్ళడానికి ముందే ప్రతిదీ అనుకున్నట్లు జరగదని. ఇప్పుడే నిర్ణయించుకుంటున్నాను, అనుకున్నది జరగకపోతే సహనంగా ఉంటాను, దైవికంగా ఉంటాను అని.
మైండ్ని సెట్ చేసుకుని దాన్ని అలానే ఉంచుకోమని చెప్తుంది కొలస. అయితే మనం ఏం చేస్తాం? ప్యాసివ్గా ఉంటాం, ఖాళీ బుర్రతో లేచి ప్రార్థించాం. ఎందుకంటే మనం లేచినా మళ్ళీ పడుకునే ఉండాలనిపిస్తుంది. తర్వాత ఆఫీస్కి వెళ్తాం, అప్పుడు ఎంతో ఒత్తిడి కలుగుతుంది. ఇప్పుడు అన్ని విషయాలు తప్పుగా అవుతాయి, కోపం వస్తుంది ఎక్కువగా, ఇంట్లో వాళ్ళందరిపైన అరుస్తాం. ఇప్పుడు వెళ్ళడానికి ముందు అరుస్తూ కేకలేస్తాం అందరి మీద. బయటికి వెళ్తే ట్రాఫిక్ అది సరిగ్గా లేదనుకుంటాం. ఇతర కారుల్లో వాళ్ళకి హ్యాండ్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటాం మనం. నాకలా జరిగింది నేను ఇక్కడ అట్లాంటాలో. మ్యాన్, మేము కొన్ని చిన్న తప్పులు చేశాం. బహుశా ఒక అతని లేన్లోకి వెళ్ళాం, లేదా ఒక అతను ముందుకు, లేదా ఏదో జరిగింది. మ్యాన్, అతను వచ్చి మాకు సైన్ ఇచ్చాడు, దాన్ని పొందాలనుకోరు. నేను తెలుసుకున్నాను నా ఆనందాన్ని తను పోగొట్టలేడని. అవును, నాకు కోపం తెచ్చుకునే టైం లేదు దాంతో చింతపడ్డానికి. గట్టిగా పైకన్నాను, bless you, bless you, have a nice day, bless you. నేను ఏ పాయింట్కి వచ్చానంటే ప్రజల కోసం సారీ ఫీల్ అవుతాను వాళ్ళు అప్సెట్ అవ్వడం చూసి. ఎందుకంటే ఎవరో అసలైతే అనుకోకుండా ఒక తప్పు చేశారు, కొంచెంగా వారి దారిలోనికి వచ్చారు. అయితే ఏమిటో చెప్పనా, బయటికి లోకం పేలిపోయేలా ఉంది. ఏ నిమిషానైనా సరే ప్రజలు దానికి సిద్ధంగా ఉన్నారు. వారి జీవితాల్లో ఉండే ఒత్తిడి వల్ల భావాల చేత నివసిస్తున్నారు, తలకు మించి జీవిస్తున్నారు, ఫీల్ అయిందే చేస్తున్నారు. దేవుని వాక్య ప్రకారంగా నిర్ణయాలు తీసుకోవడం లేదు, తెలివైన నిర్ణయాలను. ప్రజలు బయటికెళ్ళి చూసింది కొనేస్తారు, తర్వాత అప్పుల ఒత్తిడి, ఇప్పుడు అందరి మీద కోపం, వాళ్ళ బాస్ మీద కోపమే, ఎందుకంటే కావలసినంత జీతం ఇవ్వడని. ఇప్పుడు అది అతని తప్పు, ఆర్థిక ఒత్తిడి వస్తే. కమాన్, బాగా బోధిస్తున్నాను. అది మీ బాస్ బాధ్యత కాదు మీ పని చేయడానికి ఎక్కువ జీతం ఇవ్వాలి అన్నది. ఎందుకంటే మీరు శరీరంలో బయటకు వెళ్ళి చేయగలిగినంత ఛార్జ్ చేశారు. అది మన బాధ్యత, మన హద్దుల్లో ఉండి జీవించడం అనేది. కొన్నిటిగా ఎలా నిరీక్షించాలో గుర్తించడం, మనం కోరుకున్నది పొందాలని వెళ్ళిన ప్రతి చోట ప్లాస్టిక్ని పారవేయడం. అయితే కొన్ని లేకుండా జీవించడానికి ఇష్టపడడం, లేకుండా ఉండగలిగినవి డబ్బులు దాచి వాటి క్యాష్ని పే చేయడం. కమాన్, మంచిగా బోధిస్తున్నాను. కానీ భావాల చేత నడిపించబడినప్పుడు My goodness, బయటికి వెళ్తారు, మీరు ఆ 70% సేల్ బోర్డ్ని చూస్తారు, చేతికి అందినవన్నీ కొనేస్తారు, సేల్లో ఉంది కనుక. బేరాలవి చేయరు. ఒక కథ చెప్తాను. ఒక స్త్రీ భర్త ఆమెతో అన్నాడు, నువ్వు షాపింగ్ చేయడం మానేయాలి, ముందు అప్పుల నుంచి బయటపడాలి. ఆమెను ప్రామిస్ చేయమన్నాడు. ఆమె చేసింది. బయటికి వెళ్ళిన బట్టలు కొనను అని మాల్కి దేనికో వెళ్ళింది, ఆర్డర్ చేసింది ఏదో తీసుకుని రావడానికి. ఆమె అక్కడ ఉన్నప్పుడు ఓ మంచి డ్రెస్ సేల్లో కనిపించింది. సరే వెంటనే షాప్కి వెళ్ళి వేసుకుని చూసింది ఆమె ఎలా ఉంటుందో చూద్దాము అని. తెలుసా, అది ఒకలా ఎలా అంటే చాక్లెట్ ఫడ్జ్ బ్రౌనీల్ని ఇంటికి తెచ్చి వాటిని చూస్తూ ఉండడం, తినకుండా ఉండాలని. ఓ, నేను ఈ కేక్ మిక్స్ని మా పిల్లల కోసం తెస్తున్నా. కాదు, అది అబద్ధం. వద్దు, తీసుకురావద్దు. మీ పిల్లలకు కేక్ ఇవ్వాలంటే ఎక్కడికైనా తీసుకుని వెళ్ళి తినిపించండి, అంతేకాని ఇంటికి తెచ్చి కూర్చొని చూస్తూ ఉండకండి మీకు సమస్య ఉంటే. కనుక ఏదేమైనా ఆమె డ్రెస్ కొనుక్కుని వెళ్ళింది. భర్త చూడరు అనుకుంది, చూశారు, కోపంతో మండిపడ్డాడు అతను. నువ్వు నాకు మాటిచ్చావుగా ఇక మీదట బట్టలు కొనను అని. ఆ మంది చూడు డార్లింగ్, ఇది సేల్లో ఉంది, ట్రై చేస్తే బాగా సూట్ అయింది, వదలలేకపోయాను అని అన్నాడు. చూడు, నువ్వు ఇలా అనాల్సిందే, నా వెనుకకు పొమ్ము సాతానా. ఆ మంది అన్నాను, అతడు ముందు కంటే వెనుక ఇంకా బాగుంది అన్నాడు. ఆమేన్. ప్రేమని ఎలా ధరించాలో తెలుసుకోవాలి. మంచినే చేస్తూ మంచి ఎంపికలను చేసుకుంటూ కమిట్మెంట్లను ఉంచుకోవాలి. చాలామంది భావుకంగా కమిట్మెంట్లను చేస్తారు. బైబిల్ చెప్తుంది ఏది కమిట్ చేయకూడదని ముందుగా ఖర్చు లెక్క వేసుకోకుండా. అది ఎలా ఉంటుంది? నిజంగా ఎలా ఉంటుంది? గూస్ బంప్స్ పోయిన తర్వాత అది నిజంగా ఎలా ఉంటుంది? పాతదై పోయిన తర్వాత అది. మీకు విషయం చెప్తాను, ఏదైనా కొత్తగా ఉన్నప్పుడు అంటే ప్రజలు కదిలి పనికి వస్తారు. సెయింట్ లూయిస్కి మా కోసం పనిచేయడానికి మరణించే పరమనకు వెళ్ళారని అనుకుంటారా? నమ్మలేకపోతున్నాను జాయిస్ మేయర్ దగ్గర పనిచేస్తున్నానంటే. వాళ్ళు అనుకుంటారు మేము కూర్చొని రోజు ఓ 5 గంటలు మాట్లాడుతుంటామని. తర్వాత తెలుస్తుంది నేను కనపడను అని, ఎక్కువగా ఆఫీస్లో ఉండను, ప్రతి చోట మీటింగుల్లో ఉంటాను. అప్పుడు తెలుసుకుంటారు పని చేయాలి అని. మేము రోజంతా మేఘాల మీద తేలుతూ పాడుతుంటామని హల్లెలూయా కోరస్ని. అయితే మేము పనిచేసి శ్రేష్టతను ఆశిస్తాం.
ఆశ్చర్యంగా ఉంటుంది అవాస్తవికమైన వాటిని గురించి మనకుండే ఐడియాలను చూస్తే. అందుకనే భావాలతో పనులు చేయకూడదు. ఎవరినో భావాలను ఆధారం చేసుకుని పెళ్లి చేసుకోకూడదు. నిశ్చయించుకోవాలి ఖర్చుని లెక్క పెట్టాలి అని, కమిట్మెంట్ని చేయడానికి రెడీగా ఉన్నారా అని. తెలుసా, మీరు ఏం చేసినా సరే నాకు అనవసరం, మీకు ఎలాంటి ఉద్యోగం మీకు ఉన్నా సరే కొన్ని రోజులుంటాయి మీకు అది నచ్చనివి. <laughs> దాని గురించి కొన్ని విషయాలు ఉంటాయి మీకు నచ్చనివి. మీరేం చేసినా సరే కొన్ని సమయాలుంటాయి ఒకే పని చేయడంతో అలసిపోయేవి, మళ్ళీ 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 మళ్ళీ. విషయాల యొక్క కొత్తదనం పోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది నిజంగా ఎవరు ముగింపు వరకు వెళ్ళేలా కమిట్ అయ్యారు అన్నది. దేవుడు చేయమన్నది చేయడం ఆరంభించాలి. మనం అది చేయాలంటాడు. భావాల చేత నడిపించబడ్డమ్మా అని ఎవరైనా ఉన్నారా చెప్పగలిగేవారు మీ భావాలు కొంచెం సమస్యని ఇస్తాయని? కొన్ని వివరాలను సెట్ చేస్తాం ఫీలింగ్స్ మీద. ఫీలింగ్స్, ఫీలింగ్స్ వాటికి మనపై అధికారాన్ని ఇవ్వడం ఆపాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక పరిణితి ఉండదు భావాలను అనుసరించినంత వరకు. దాన్ని మళ్ళీ చెప్తాను, మనం తెలుసుకోవాలి తప్పుగా ఫీల్ అయిన మంచినే చేయడం ఎంచుకోవాలని. ఈనాటి బోధన మీకు సహాయకరంగా ఉంటుంది. శత్రువు పథకాల పట్ల జాగ్రత్తగా ఉండి అతన్ని నిహతుడుగా చేసే శక్తి మీకుందని. మొదటి యోహాను 4:4 చెప్తుంది, లోకంలో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.